పాడే రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదె, సెకండ్ లాక్టేషన్ అండి. ఈ గేదె డెలివరీ 4 రోజులైంది. గేదె మాత్రం చాలా బాగుందండి. దున్నపోతు దూడ పుట్టింది. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. దూడను కూడా చూపిస్తాను వీడియోలో. అయితే ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు 6 లీటర్లు అంటున్నారు. ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు, రోజుకు 6 లీటర్లు గ్యారంటీ అంటున్నారు రైతు. మీరు చెక్ చేసుకుని తెచ్చుకోవచ్చు. ఎందుకంటే గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తెచ్చుకోవచ్చు. అయితే వీళ్ళ దగ్గర మరో గేదె కూడా ఉందండి, నాటు గేదె, అది కూడా చూపిస్తాను. దీని దూడను చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదేనండి దూడ, దున్నపోతు దూడ. 4 రోజులు అయిందండి డెలివరీ అయ్యి. 6 లీటర్లు గ్యారంటీ అంటున్నారు పాలు. అయితే పొదుగైతే సరిగ్గా కనిపించడం లేదు, కానీ 6 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తుంది అయ్యా అంటున్నారు రైతు. మనకి ఎటువంటి డౌట్ అక్కర్లేదండి. గేదెని కొనాలనుకున్నప్పుడు ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తెచ్చుకుందాం గేదె. అలా తెచ్చుకున్నట్లయితే మనకి ఎటువంటి డౌట్ అక్కర్లేదు. మనకనేది గేదె గురించి పూర్తి అవగాహన అనేది ఉంటుంది, నమ్మకం కుదురుతుంది. ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఖచ్చితంగా పాలు చెక్ చేసుకోవాలి గేదె నచ్చినట్లయితే. గేదె కూడా చాలా చిన్నదిగా ఉంది, చాలా బాగుందండి గేదె. ఎక్కువ మేత వేసి మేపుకోవాల్సిన పని లేదు. చిన్నగా ఇంట్లో మేపుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. గేదెని చూసుకోవచ్చు మీరు నాలుగు వైపులా. రెండో ఈత అని చెప్పారండి మనకు రైతు. అయితే ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం అడిగి రైతు మాటల్లో అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. అలాగే ఆవుల విషయానికి వచ్చేసి ప్యూర్ ఒంగోలు జాతి ఆవులు, కోడదూడలు, అలాగే పడ్డదూడలు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. మన యూట్యూబ్ ఛానల్లో తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి సేల్ చేస్తూ ఉంటాం. ఇదేనండి దాని దూడ. మీకు మరో నాటు గేదె అని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది వచ్చేసి సూటి గేదె అండి, ఇంకా డెలివరీ కాలేదు, ఇంకా డెలివరీ కాలేదు, సూటి గేదె. దీని డెలివరీ టైం వచ్చేసి ఇంకా నెల రోజులు టైం పడుతుంది అంటున్నారు. నెల ఈజీగా పడుతుంది అనుకుంటున్నాం మేమైతే. గేదె కూడా ఇది కూడా చాలా బాగుందండి, చిన్న గేదె. నాటు గేదెలో ఏంటంటే పాలు తక్కువగా ఇచ్చినా సరే ఫ్యాట్ ఎన్ఎస్ఎఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. క్వాలిటీ పాలు ఉంటాయండి. కొమ్ము రింగు క్వాలిటీగా, బిల్ల కొమ్ము అండి, రింగు కాదు, బిల్ల కొమ్ము. గేదె మాత్రం చాలా బాగుంది, చిన్న గేదె, నాటు గేదె. చూసుకోవచ్చు మీరు నాలుగు వైపులా. క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. కాకపోతే డెలివరీ టైం వచ్చేసి ఇంకా నెల రోజులు టైం పడుతుంది అంటున్నారు.
ఈ గేదెని కొనాలనుకున్నప్పుడు రెండు గేదెలు కూడా ఇస్తారు. అయితే ఇది టైం పడుతుంది. మీరు కొనాలనుకున్నప్పుడైతే ఖచ్చితంగా డైరెక్ట్ మొబైల్లో చూసిందే కాకుండా, యూట్యూబ్లో చూసిందే కాకుండా డైరెక్ట్ వచ్చి చెక్ చేసుకుని తెచ్చుకోండి. ఎందుకంటే మోసాలు జరిగేదానికి ఆస్కారం అనేది ఉండదు. మనం గేదెని ఎప్పుడైనా సరే కొనాలనుకున్నప్పుడు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనాలా. మనకు పూర్తి గేదె గురించి అవగాహన ఉంటుంది. అలాగే మోసాలకు అనేది తావు అనేది ఉండదు. మోసాలు జరిగేదానికి ఆస్కారం అనేది ఉండదు. పాలు కూడా డెలివరీ అయింది కాబట్టి ఒకటికి రెండు సార్లు, రెండు పూట్ల, ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తెచ్చుకోవడం వల్ల మనకు పూర్తి గేదె గురించి అవగాహన ఉంటుంది. అలాగే నమ్మకం అనేది కుదురుతుంది. కాబట్టి గేదెని కొనేటప్పుడు ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. అయితే ఈ గేదె ధర వచ్చేసి 49,000గా చెప్తున్నారండి. 49,000 రేటు ఈ గేదె రేటు. డెలివరీ అయినటువంటి గేదె, రెండో ఈత గేదె, దున్నపోతు దూడ, డెలివరీ అయ్యి 4 రోజులైంది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకు 6 లీటర్ల గ్యారంటీ. ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని తీసుకెళ్ళి ఉంటున్నారు రైతు. కాబట్టి దీని రేటు వచ్చేసి 49,000కి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. చిన్న బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదు. ఒక 2-3 వేలు డిఫరెన్స్ ఉంటుంది అంతేనండి. 49,000కి చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు టౌన్లోనే ఉందండి. కడప జిల్లా బద్వేలు టౌన్లోనే ఉంది. ఆ నాటు గేదె వచ్చేసి అది 46,000 చెప్తున్నారండి. 46,000 చెప్తున్నారు ఆ నాటు గేదె కూడా. అయితే రెండింటి మీద తీసుకుంటే మాత్రం 10 రూపాయలు అట్లు ఇటు ఇస్తారంట. రెండు ఒకే రైతు తీసుకుంటే మాత్రం. గేదె మాత్రం చాలా బాగున్నాయి. రేట్ ఏదైనా మాట్లాడుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ రైతుతో మాట్లాడుకోవచ్చు. నాటు గేదెని చూపిస్తాను మరి ఒకసారి చూడండి. అదేనండి, ఈ దూడ వచ్చేసి దున్నపోతు దూడ దాంది. నాటు గేదె డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది. ఈ నాటు గేదె రేటు వచ్చేసి 46,000కి చెప్పారు. ఇది 49,000 అండి. టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తానండి. రైతు నెంబర్ ఏంటంటే, అయ్యా మేము మాట్లాడలేము, మేము ఆడవారమి, మేము ఎక్కువసేపు ఫోన్ మాట్లాడలేమంటున్నారు. కాబట్టి మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కే కాల్ చేసి మీరు పూర్తి సమాచారం అంటే తెలుసుకోవచ్చు. అయితే మా ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది, ఈ గేదెలు రేటు ఎంత పెట్టవచ్చు, గేదెలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.